నమస్తే, welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. వకీల్పల్లి గనిపై HMSఆధ్వర్యంలో కేంద్రం తీసుకొచ్చిన నాలుగు నల్ల చట్టాలను వెంటనే రద్దు చేయాలని నిరసన తెలిపిన HMS నాయకులు, కార్మికులు. అనంతరం ఈ కార్యక్రమంలో RG2 branch vice president Davu Ramesh మాట్లాడుతూ, కార్మికులు గెలిపించుకున్న కార్మిక సంఘాలు కార్మికుల సమస్యలను పట్టించుకోకుండా కార్మికులను తప్పుదోవ పట్టించే విధంగా గెలిపించిన కార్మిక సంఘం నాయకులు కార్మికులను మోసం చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో central secretary Ayaz, Vakilpalle mining staff branch secretary Azeem Pasha, mine pit secretary Suresh, assistant pit secretary Ameer Pasha, shift organiser Ramakrishna, Anil, Vakilpalle గని కార్మికులు పాల్గొన్నారు.
గెలిపించిన కార్మిక సంఘాలు ఏ ఒక్కదాని మీద కూడా చిత్తశుద్ధి లేకుండా నిద్రపోతూ ఉన్నాయి. మీకు తెలుసు, ఇక్కడ బోర్డేసిర్రు ఎలక్షన్స్ ముందు N-1 తీసేస్తా అన్నారు, అది లేదు. 50% PhD అన్నారు, అది లేదు. నా కార్మికుడు 190 మాస్టర్లు చేస్తే ఓసిపిటిలో 180 ఖాళీలు ఉన్నాయి, వాటిని నింపుతా అన్నారు, అవి నింపట్లేదు. మొన్నటికి మొన్న 100 మాస్టర్లు ఉంటే ఉద్యోగానికి ఒక సంవత్సరంలో 100 మాస్టర్లు ఉంటే తీసుకోవాల్సిన బాధ్యత ఉండే దాన్ని 150కి చేసి యువ కార్మికుల పొట్టను కొడతా ఉన్నారు. అదేవిధంగా మెడికల్ బోర్డ్ ఎంతో కాలం నుండి మన నాన్నలు డ్యూటీ చేసి రోగాల పాలై బండలు కూలి కాళ్ళు చేతులు ఇరిగిపోయి ఉంటే ఈరోజు మెడికల్ బోర్డు బంద్ చేసిర్రు, దాన్ని అడగట్లేదు. సొంత ఇంటి పథకం అన్నారు, మేము సాధిస్తామన్నారు, పోస్టర్లు వాల్ పోస్టర్లు ఫ్లెక్సీలకే అంకితం అయ్యారు, దానికి లేదు. ఇంక మొన్నటికి మొన్న ఇంకా చాలా ఉన్నాయి. ఒక్కరోజు చెప్పకుండా ఆబ్సెంట్ చేస్తే ప్రతి ఒక్క కార్మికుడికి లెటర్ ఇస్తా అంటున్నారు. ఇది ఎక్కడి న్యాయం? అందుకే తక్షణమే సింగరేణి యాజమాన్యం, గెలిచిన కార్మిక సంఘాలు రెండు కూడా కార్మికులకు వ్యతిరేకంగా సింగరేణిలో ప్రతి ఒక్క కార్యాచరణ చేస్తూ ఉన్నారు. దీనికి తోడుగా మొన్న బిఎంఎస్ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వానికి అనుకూలంగా 29 కార్మిక చట్టాలను 4 కోట్లుగా విధించారు. మనం నల్ల రిబ్బన్ పట్టుకొని నిరసన చేస్తున్నాం కదా ఈరోజు, ఇది కూడా బంద్ చేసిర్రు. 8 గంటల డ్యూటీ ఉంది చికాగో అమరవీరుల సాక్షిగా, దాన్ని బంద్ చేస్తా అంటారు. ఎవ్వరికి రెస్ట్ ఉండదు, సండే హాలిడే ఉండదు, ప్రతిరోజు డ్యూటీ చేయాలా. నేను మండే, నువ్వు Sunday, Saturday, Friday, Tuesday, Wednesday, రోజుకొకరు బుధ, గురు, శుక్ర, శని, ఆదివారాలు బాయి 24 గంటలు నడుస్తుంది. మనం రోజు డ్యూటీ చేయాలా. ఇగో ఈ చట్టం. మరి దీనికి ఎవరు సంతకం పెట్టారు?
కేంద్రంలో ఉన్న ఐఎన్టీయూసీ సంతకం పెట్టింది. ఆ పేపర్ మీ అందరికి వచ్చింది. దానికి తోడుగా ఉన్న మిగతా కార్మిక సంఘాలు పెట్టినాయి. మరి ఇది ఈ రోజు ఇక్కడికి వచ్చి మేము జేఏసీగా మేమందరం కలిసినామని ఏఐటీసీ, సిఐటియు, టీబీజీకేఎస్, ఇంకోటి ఏంటిది ఐఎన్టీయూసీ. మరి మీరు అడగాల్సిన అవసరం ఉన్నది. సంతకం పెట్టిన పేపరు వాట్సాప్లలో వచ్చింది, ఫేస్బుక్లలో వచ్చింది. మరి దొంగ లెక్క ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఎందుకు మోసం చేస్తున్నారని అడగాల, అది కూడా అడగట్లేదు. కాబట్టి దయచేసి కార్మికులారా గ్రహించండి, మనకు నష్టం జరుగుతూ ఉంది. ఇది హెచ్ఎంఎస్కే నష్టం కాదు. హెచ్ఎంఎస్ గురించే మేము ఫైట్ చేయట్లేదు, కార్మికుల గురించి ఫైట్ చేస్తున్నాం. ఈ రోజు ఈ బావి మీద ఇంతమంది ఉన్నారంటే రేపు సీఎం సెక్షన్ బంద్ ఉన్నది, 20 మంది కాదు 60 మంది ఇంటికి పోవాలంటే పోవాలి. ఇప్పుడు వచ్చిన చట్టంలో ఉంది అది. గ్రాట్యుటీ చట్టం ఉంది, దాన్ని కూడా తీసేసారు. కార్మిక వేజ్ బోర్డు చట్టం ఉంది, దాన్ని కూడా తీసేసారు. అన్నింటినీ తుంగలో దొరికే చట్టమే మొన్న వచ్చిన 4 లేబర్ కోడ్లు. ఒకవేళ అవి అమలైతే మనకు స్వేచ్ఛ ఉండదు. మనం డ్యూటీకి వచ్చిన వెంటనే దిగాల లోపలికి, అన్నం తినే స్వేచ్ఛ ఉండదు. ఎక్కే టైం కూడా లెక్క చేసి జీతంలో కోత విధించే పరిస్థితి వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలా. ఈరోజు మనం ఏ కార్మిక సంఘం ఇచ్చినా అందరు వచ్చి ఫైట్ చేయాలా, ఎవరన్నా కానీ ప్రశ్నించాలి, ఫైట్ చేయాలి. అట్లా కాకుండా మీరు ఎక్కడో అక్కడ యూనియన్ నాది ఈ జెండా కాదు, నాది ఆ జెండా కాదు, ఇంకో ఈ జెండా కాదు అని అనుకుంటే మన చాప కిందకి నీరు వస్తుంది. మనకు రేపు ఉద్యోగ భద్రత ఉండదు, 5 సంవత్సరాలకు వేజ్ బోర్డు ఉండదు, సొంతింటి పథకం ఉండదు, ఏది ఉండదు, అన్నీ నాశనం అయిపోతాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క కార్మికులు కూడా ఈ నల్ల రిబ్బన్ పట్టుకొని ఈరోజు వకీల్పల్లి మైన్లో కార్మిక సోదరులందరూ యూనియన్లకు అతీతంగా, జెండాలకు అతీతంగా నల్ల రిబ్బన్ పట్టుకొని నిరసన తెలియజేయడం జరిగినది. అదేవిధంగా సింగరేణి కార్మికుల ఐక్యత, ప్రతి నెల 2 మెడికల్ బోర్డులు వెంటనే, ప్రతి నెల 2 మెడికల్ బోర్డులు వెంటనే, 4 లేబర్ కోడ్లను వెంటనే, గట్టిగా అనాలి బ్రదర్, నేను అన్నంతా కూడా మీరు అంటారు. 4 లేబర్ కోడ్లను వెంటనే, బీజేపీ మొండి వైఖరి, సంతకాలు పెట్టిన యూనియన్ కార్మిక సంఘాల యొక్క నశించాలి. సింగరేణి కార్మికుల ఐక్యత, సింగరేణిలో ప్రతి నెల 2 మెడికల్ బోర్డులు వెంటనే, సింగరేణిలో ప్రతి నెల 2 మెడికల్ బోర్డులు వెంటనే. అదే.